జోహార్ దొడ్డి కొమురయ్య.
జోహార్, జోహార్.
జై కుర్మా.
జై జై కుర్మా.
జై కేవైసీఎస్.
జై జై కేవైసీఎస్.
జై కేవైసీఎస్.
జై జై కేవైసీఎస్.
జై కుర్మా. తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం దొరలను మరియు ఆనాటి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎదురొడ్డి పోరాడిన మహనీయుడు మన దొడ్డి కొమురయ్య గారు. ఆ రోజు ఆ పోరాటంలో తుపాకీ గుండ్లకు బలి అయినటువంటి మొట్టమొదటి తెలంగాణ సాయుధ పోరాట యోధుడు మన దొడ్డి కొమురయ్య గారు. దొడ్డి కొమురయ్య గారు ఆనాడు గడీల పాలన ఏదైతే ఉందనో ఆ గడీల పాలనకు గర్జనగా గర్జన చేసి తుపాకీ తూటాల్లో మరణించినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయుణ్ణి ఈరోజు తలుచుకోవడం, మా కుర్మ కులంలో పుట్టడం గర్వకారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదైతే కురుమ యువచైతన్య సమితి దొడ్డి కొమురయ్య చేసినటువంటి ఆ పోరాటాలు ఏవైతే ఉన్నాయో, నేటి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఈ పరిస్థితులలో ఇప్పుడు ఆ పాలన కొనసాగుతుంది. ఆ పాలనకు వ్యతిరేకంగా కూడా ఇలా కురుమ యువచైతన్య సమితి పోరాడి ప్రతి ఒక్కళ్ళ మా కుర్మలో ఉన్నటువంటి ఈ బడుగు బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కాపాడుకోవడానికి దొడ్డి కొమురయ్య యొక్క పోరాటం ఏదైతుందో దాన్ని స్ఫూర్తిగా తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇది నిజామాబాద్ నగరంలోని హనుమాన్ జంక్షన్ ప్రాంతంలో ఈ దొడ్డి కొమురయ్య 97వ జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. జై కుర్మా!
జై కుర్మా!
జై కుర్మా!
జై కుర్మా!
కొనసాగిద్దాం కుర్మల ఐక్యత!
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం కుర్మల ఐక్యత!
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై కుర్మా!
జై జై కుర్మా.